చెప్తారా? అయితే వీనికి ఏం చెప్పినంటే, వినబడుతుంది అందరికీ? వీనికి ఏం చెప్పినంటే, అరే నాలుగేళ్ళ గెలవాలని, ఇక నాలుగేళ్ల సంగతి తర్వాత సరే, ఆ గెలుపు ఓటమి సంగతి వదిలేసాయి. గెలవాలనుకున్నవానికి నేనే చెప్పులు వేసుకొని తిరుగుతున్నా, మొగోడు గెలవాలని నా పిల్లని చెప్పులు వేస్తలేదు, నీకెందుకు రా అని అన్న వీనికి. ఇప్పుడు నీ కాళ్ళు ఎందుకు ఖరాబ్ చేసుకుంటావురా? అర్థమైందారా? గెలవాలనుకున్నా నేను చెప్పులు వేసుకొని తిరుగుతున్నా, మొగోడు గెలవాలని నా పెళ్ళాము చెప్పులు వేసు బంద్ చేయగలం ఆయన టెంప్ట్ ఆయన అని చెప్పి. అర్థమైందా? వద్దు, చెప్పులు వేసుకో, ఏమైనా అయిందనుకో, మరి కరిచే కుచ్చుకపోయి నీ కళ ఎవడ్రా? నేను వస్తా నీ దగ్గరికి, రానురా, వస్తా, దవాఖాన ఖర్చులు ఇస్తా, పోతా. కాలే అయితే ఎవడు తెచ్చిస్తాడు? ఎవడైనా తెచ్చిస్తాడా? ఈ పాగల పనులు చేయకండి. అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే మనం, మీరు బతుకుండి నన్ను బతికిపోయింది, మీరు చచ్చిపోయి నేను బతికేం చేస్తారా? అర్థమైందా? పో, చెప్పులు వేసుకురా పోనాడు, పో పో నడు. ఇగో సేటు కూడా బూట్లు వేసుకొని తిరుగుతున్నాడు రా నాయన. నాకు ఆంజనేయులు కూడా చెప్పులు వేసుకొని తిరుగుతున్నాడు. రైట్, సరే, ముందు కూర్చుంటాడా భాస్కర్ రెడ్డి? నరసింహారెడ్డి నువ్వు ముందే కూర్చోండి.